ప్రస్తుతం దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కొంతమేర ఆర్థిక వ్యవస్థ ఇబ్బందుల్లో ఉందని సమాచారం వస్తున్న వేళ, ఈ ఆర్థిక వ్యవస్థ ముందుకు నడవడం లేదన్న విషయాన్ని అంగీకరించిన కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు గత 4-5 సంవత్సరాలుగా మధ్యతరగతి వర్గం కోరుతున్న ఒక డిమాండ్ను నెరవేర్చింది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ రాయితీల విషయంలో ఉద్యోగాలు చేసుకునే వారికి ఈరోజు భారీ మొత్తంలో లాభాన్ని చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించింది. గత ఏడాది ఎన్నికలు జరిగిన తర్వాత కార్పొరేట్ సంస్థలకు ట్యాక్సు తగ్గిస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కార్పొరేట్ సంస్థలకు ట్యాక్స్ తగ్గించినప్పటికీ కార్పొరేట్ సంస్థలు పెద్దగా ఈ ఆర్థిక వ్యవస్థను ముందుకు నడపడంలో చొరవ చూపలేదనేది ఈరోజు వాస్తవం. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల మీద భారతదేశం ఆధారపడి నడవడం లేదు అనేది ఈరోజు తేలిన అంశం. భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్న మధ్య తరహా కంపెనీలు, సంస్థల మీద ఆధారపడి నడుస్తోందనేది సుస్పష్టమైన విషయం. మధ్యతరగతి వర్గం, చిన్న మధ్యతరగతి పరిశ్రమలు ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా నిలుస్తున్నాయనడంలో సందేహం లేదు. ఈ విషయాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు చేసుకునే వారికి ఇచ్చిన బహుమతి అదే మధ్యతరగతి వర్గంలో ఈరోజు ఆధునిక వాణిజ్య ప్రపంచంలో సెల్ఫ్ ఎంప్లాయిడ్ కేటగిరీలో పనిచేస్తున్న పలువురికి, ఎందుకంటే ఈరోజు వ్యాపార సంస్థలు ఒక ఉద్యోగి 45 నుంచి 50 సంవత్సరాలు చేరుకోగానే అతనికి ఇచ్చే జీతాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో అతనిని పక్కన పెట్టే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి ఉద్యోగులు కూడా ఈ కార్పొరేట్ సంస్థల ఎత్తుగడలను గమనించి వాళ్ళు స్వయం ఉపాధి దిశగా కదిలిపోతున్నారు. ఇది ఈరోజు సాధారణంగా 40 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి ఉద్యోగి చేస్తున్న పని. ఇలాంటి వారి సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. వీరు ఈరోజు ఈ మధ్యతరగతి వర్గంలో సగానికి పైగా నిండి ఉంటారనేది గణాంకాలు చెప్తున్న అంశం.
ఉద్యోగాలు చేసుకునేవారు సగం ఉంటే అంతకన్నా ఎక్కువ శాతం ఈరోజు కన్సల్టెంట్లుగానో లేదా ఇతరత్ర ప్రొఫెషనల్ వర్క్స్ చేసేవారిగానో లేదా చిన్న చిన్న సంస్థలను నడిపేవారిగానో సేవలను అందించేవారిగానో వీళ్ళు మిగతా సగం ఉన్నారు. వీళ్ళకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెద్దగా రాయితీలు ఇంతవరకు ప్రకటించలేదు. ఈ ఆధునిక ఆర్థిక వ్యవస్థ కారణంగా, ఈ ఇంటర్నెట్ ఎనేబుల్డ్ ఆర్థిక వ్యవస్థ కారణంగా ఒక రకమైన ఉద్యోగాలు ఈరోజు ప్రారంభమయ్యే. ఆ ఉద్యోగాలే కాకుండా వేర్వేరు వృత్తుల్లో పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళందరినీ ఫ్రీలాన్సర్లు అనే కేటగిరీ కింద పిలవడము ప్రారంభమైంది. మొదటి వర్గాన్ని చూస్తే గిగ్ వర్కర్లని ఎవరినైతే పిలువబడుతున్నారో వాళ్ళు ఏ రోజు కూడా శాశ్వత ఉద్యోగులు కాదు. ఉద్యోగి అని అంటే కార్మిక చట్టాల నిబంధనల నిర్వచనల కింద ఉండేవాళ్ళు ఈరోజు నానాటికి తగ్గిపోతున్నారు. అటువంటి నిబంధనలేవి వర్తించని వాళ్ళు ఈరోజు కోట్లాది మంది గిగ్ వర్కర్స్గా పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగానే గుర్తించింది, వాళ్ళని ఆదుకోవాలని తీర్మానించింది. దాని మీద ఇప్పటికే ఒక అడుగు ముందుకేసింది. వాళ్ళకి ఈ ఆరోగ్య బీమా సదుపాయాన్ని కల్పించే ప్రయత్నం చేస్తోంది. కానీ వాళ్ళకి సంబంధించిన ఉద్యోగ భద్రత వీటి విషయాల్లో కేంద్ర ప్రభుత్వం మాట్లాడలేదు. ఎందుకంటే ఇది ఆధునిక ఇంటర్నెట్ ఎనేబుల్డ్ ఆర్థిక వ్యవస్థ తీసుకొచ్చిన మార్పు. ఈ మార్పుని కేంద్ర ప్రభుత్వం అలానే వదిలేయాలనుకుంటోంది. ఎందుకంటే వీళ్ళని ఎప్పుడైతే సంఘటిత రంగంలోకి తీసుకుని వస్తారో ఆ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది కాబట్టి భరించలేదేమో అని కూడా. అటువంటి పరిస్థితుల్లోనే ఈ ఆధునిక ఆర్థిక వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ సెల్ఫ్ ఎంప్లాయిడ్ కేటగిరీలో కోట్లాది మంది ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకోలేదు. మేము ఎంఎస్ఎంఈలకి చేస్తున్నాం, ఎంఎస్ఎంఈలకి చేస్తున్నామని చెప్తున్నారే కానీ వీళ్ళెవరూ కూడా ఆ ఎంఎస్ఎంఈ కేటగిరీ కిందకి రారు. వీళ్ళేదో ఒక సంస్థకో రెండు సంస్థలకో పార్ట్ టైమర్లుగానో ఫ్రీలాన్సర్లుగానో కన్సల్టెంట్లుగానో పనిచేస్తున్నారు. ఎందుకంటే 40-45 సంవత్సరాలు దాటిన తర్వాత వీరి జీతభత్యాలు పెరిగిన తర్వాత కంపెనీలు వీళ్ళని ఏదో ఒక రకంగా వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. అదే సందర్భంలో వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ను వినియోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అలాంటి సమయంలో వీళ్ళందరూ కూడా కంపెనీలు మమ్మల్ని భరించలేవన్న విషయాన్ని గ్రహించి మధ్య మార్గంగా కన్సల్టెంట్లుగా, ఫ్రీలాన్సర్లుగా ఇతరత్ర ఉపాధి పొందుతూ ఉన్నారు. కంపెనీలు కూడా వీళ్ళని ఆ దిశగా ప్రోత్సహిస్తూ ఉన్నాయి. మరి వీరి సంగతి ఏమిటి?
కేంద్ర ప్రభుత్వం ఇటువంటి వారు ఎంతమంది ఉన్నారో ఏమైనా లెక్కగట్టగలుగుతోందా? వీళ్ళందరూ ఈరోజు ఆర్థిక వ్యవస్థ లాభాలను చవిచూడకపోతే ఈ ఆర్థిక వ్యవస్థ ముందుకు వెళ్ళగలుగుతుందా? ఎంఎస్ఎంఈలకు చేస్తున్నామంటే ఎంఎస్ఎంఈల విషయంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. బ్యాంకు లెక్కల్ని వాస్తవంగా ఆడిట్ చేయిస్తే ఎన్ని ఎంఎస్ఎంఈలు ఈరోజు లాభపడ్డాయో అర్థమైపోతుంది. ముద్రా యోజన ఇవన్నీ కూడా కేవలం భ్రమల్లో ఉంచడానికి మాత్రమేనన్న విషయం ఖచ్చితమైన ఫోరెన్సిక్ ఆడిట్ చేయిస్తే వీటి యొక్క వాస్తవాలు బయటకు వస్తాయి. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం ఈ ఆధునిక ఆర్థిక వ్యవస్థ తీసుకొచ్చిన ఈ మార్పులను గుర్తించి సెల్ఫ్ ఎంప్లాయిడ్ కేటగిరీలో బతుకుతున్న కోట్లాది మందిని వాళ్లకు అవసరమైన రీతిలో మార్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి. కేంద్రీకరించకపోతే ఈ ఆర్థిక వ్యవస్థ ఏదైతే గాడిన పడదాలనో అది పడే అవకాశం లేకుండా పోతుంది. అంత సులభంగా ఈ ఆర్థిక వ్యవస్థ గాడిన పడదు. ఎందుకంటే ఇప్పటికే ప్రపంచంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా యుద్ధాల కారణంగా, ఇతరత్ర కారణంగా, ట్రంప్ లాంటి వ్యక్తులు అమెరికా అధ్యక్షుడు పదవి చేపట్టిన కారణంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ విషయంలో ఇబ్బందులు ఒక్కొక్క కేటగిరీని ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళకు కావాల్సిన విధంగా కేంద్ర ప్రభుత్వం పథకాలను రూపొందించాల్సి ఉంటుంది. ఆ రూపొందించిన పథకాలు ఆ కింద స్థాయి వరకు చేరుకునేలా చూడాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది.